కథాశ్రవణానికి స్వాగతం. ఈరోజు కథాశ్రవణంలో చక్కని కథ నానమ్మ నాతో ఉండాలి. ఇంత చక్కని కథను రచించిన వారు
పేలూరి వెంకట మీనాక్షి గారు, ఉపాధ్యాయుని, నర్సాపురం.
కథను చదువుతున్నది అయ్యంకి లక్ష్మీ ప్రసన్న. భూతద్దాల కళ్ళజోడు పదే పదే సరిచేసుకుంటూ నా రాక కోసం గుమ్మంలో ఎదురు చూసే నానమ్మ ఎప్పుడూ నాతోనే ఉండాలి. అమ్మ కోపడితే అల్లరి ఎందుకురా కన్నా అంటూ బుంగమూతి పెట్టిన నా బొగ్గపై ఓ ముద్దు ఇచ్చి లాలించే నానమ్మ నాతో ఎప్పుడూ ఉండాలి. ప్రతిరోజు సాయంత్రం పెరట్లో మంచంపై కూర్చోపెట్టి అన్నం తినిపిస్తూ చందమామను చూపించి నువ్వు చందమామలా ఉంటావురా అంటూ నా ముఖాన్ని తనివి తీరా ముద్దాడుతూ ఉండే నానమ్మ ఎప్పుడూ నాతోనే ఉండాలి. నే చదవట్లేదని నాన్నతో చాడీలు చెప్తున్న అమ్మని వారిస్తూ వాడింకా పసివాడే అంటూ నన్ను వెనకేసుకొచ్చే నానమ్మ ఎప్పుడూ నాతోనే ఉండాలి. పండుగ వస్తే చాలు ఏమి కావాలరా చింటూ అంటూ నా కోసం ప్రేమతో పిండి వంటలు చేసి తినిపించే నానమ్మ ఎప్పుడూ నాతోనే ఉండాలి. మార్కులు తక్కువ వచ్చాయేంటని నాన్న చెయ్యెత్తి కొట్టేలోపే నన్ను వాటేసుకుని నా ఒంటిపై దెబ్బ పడనీయకుండా కాపాడే నానమ్మ ఎప్పుడూ నాతోనే ఉండాలి. ఆటలాడుతూనే తగిలించుకున్న చిన్న చిన్న గాయాలకి నాకంటే ఎక్కువ బాధపడుతూ తన కళ్ళల్లోంచి జారిపడే కన్నీటి బొట్లు చెంగుతో తుడుచుకుంటూ నువ్వు నా ప్రాణం రా అని కౌగిలించుకుని లాలించే అమ్మ ఎప్పుడూ నాతోనే ఉండాలి. నా భావాలను ముందుగానే పసిగట్టి నాకు సలహాలు ఇస్తూ నా వెన్నంటి నిలిచే నానమ్మ నాకు మంచి స్నేహితురాలు కూడా. నాకు ప్రాణం లేని బొమ్మలు వద్దు, ప్రేమను పంచే నానమ్మే కావాలి. నాన్నకు నడక నేర్పి ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉన్న నానమ్మకు సపర్యలు చెయ్యలేక వృద్ధాశ్రమానికి పంపి నా నుండి దూరం చేస్తున్న అమ్మా నాన్నకు పంపొద్దు, నానమ్మను పంపొద్దు అని అర్థమయ్యేలా ఎలా చెప్పను? నానమ్మ మరబొమ్మ కాదు, మనసున్న అమ్మ అని ఎలా చెప్తే తెలుసుకుంటారు వీళ్ళు? తన ప్రపంచం నేనేనని అందుకే చేతులెత్తి నమస్కరిస్తూ విన్నవిస్తున్నా అందరికీ, వృద్ధాశ్రమానికి పెద్దవారిని పంపించే ముందు నాలాంటి పసివాళ్ల గురించి కూడా ఒకసారి ఆలోచించండి అని, మాకు చెందాల్సిన ప్రేమను మా నుంచి దూరం చెయ్యొద్దని.
కథ కంచికి మనం ఇంటికి.